నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన విచ్ఛిన్న బంధం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 19/5/2023లో సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురితమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా అనుమానం నిజమవుతోందా? ఆమెనే గమనిస్తున్న మహీపతి అప్పర్ బెర్త్ మీద అసహనంగా కదులుతూ అనుకున్నాడు. అర్ధరాత్రి దాటుతున్న ఆ సమయంలో లోయర్ బెర్త్లో పడుకున్న యువతి నెమ్మదిగా కదిలి కప్పుకున్న దుప్పటి ముసుగు తొలగించుకుంది. కొద్ది క్షణాల తర్వాత బెర్త్ దిగి చప్పుడు కాకుండా కూపే డోరు పక్కకు జరిపి బయటకు నడిచింది. మహీపతి అప్రమత్తుడయ్యాడు. సికింద్రాబాద్ నుంచి ఆ కూపేలో ఒంటరిగానే ప్రయాణం చేస్తున్న మహీపతి 7 గంటలు దాటగానే డిన్నర్ ముగించుకున్నాడు. ఎర్లీ డిన్నర్ అతడి అలవాటు. పగలంతా ప్రయాణంలో కూడా జూమ్ మీటింగ్స్తో అలసిపోయి ఉండబట్టి డిన్నర్ పూర్తి చేస్తూనే నిద్ర రాకపోయినా విశ్రాంతి కోసం తన బెర్త్ మీదకు చేరి ముసుగు తన్నేశాడు. మధ్యలో ఎవరైనా ఎక్కితే తను దిగి తలుపు తీసే అవసరం రాకుండా కూపే తలుపు దగ్గరకు మాత్రం వేసి ఊరుకున్నాడు. 8 దాటాక సోలాపూర్ జంక్షన్లో ఎక్కిన జంట లోయర్ బెర్తుల్లో సర్దుకోవటం అతనికి తెలుస్తూనే ఉంది. ట్రైన్ కదలగానే వాళ్ళిద్దరి మధ్య గుసగుసగా మొదలైన సంభాషణ క్రమంగా శబ్దం పెరిగి మహీపతి చెవుల్లో పట్టడం మొదలైంది. పై బెర్త్ మీద ఒక మనిషి ఉన్నాడన్న స్పృహ లేనట్టు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. చివరికి ఆ మాటలు ఘర్షణ స్థాయికి చేరాయి. అణిగి మణిగి పడి ఉండాల్సిన నీకే ఇంత పొగరైతే అత్తగారైన మా అమ్మకి ఎంత ఉండాలే అన్నాడు అతను. అసహ్యంగా మాట్లాడకండి, అత్త అయితే ఎందులో ఎక్కువ? ఏ మనిషి అయినా మరొకరికి ఎందుకు అణిగి మణిగి పడి ఉండాలి? అభిమానంతో కలిసిమెలిసి ఉండాలి గాని అంటుందామె. ఏం 3 ఏళ్లు విడిగా ఉండేసరికి నోరు బాగా లేస్తుంది. ఆ ముట్టె పొగరే నిన్ను అధపాతాళానికి తొక్కేస్తుంది. నీ పరిధి తెలుసుకుని మసులుకో. మొదట్లో 2 ఏళ్లు అనుభవించిన చెరచాలు మీరు ఉద్యోగం మారటంతో ఊరు మారిపోబట్టి ఈ 3 ఏళ్లుగా బతుకు తెరిపిన పడింది అనుకున్నాను. మళ్ళీ మీ ట్రాన్స్ఫర్ పేరు చెప్పి నా ఉద్యోగం కూడా మాన్పించి ఆచరణలోకి తీసుకుపోతున్నారు అందామె. అవునులే, ఉద్యోగం పేరుతో 3 ఏళ్లుగా ఆడిందాటగా తిరుగుళ్ళు మరిగావు, ఇక ముందు అలా సాగదు మరి అన్నాడతను. చి, ఎంత చండాలంగా మాట్లాడుతున్నారు. కట్టుకున్న భార్యననే మాటలేనా అవి? ఏం తిరుగుళ్ళు తిరిగాను నేను? అర్థమవుతూనే ఉంది, మీరు కావాలనే ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, నన్ను మళ్ళీ ఆ నరకంలోకి తోసేయాలని. నోర్మయ్, ఇంకొకసారి మా ఇంటిని నరకం అన్నావంటే నిన్ను ఇక్కడే నరకానికి పంపించేస్తాను.
నీలాంటి దగులుబాజీకి ఆ అవకాశం ఇచ్చాకంటే నేనే ఊరిపోసుకుంటాను అందామె. చెంప చెళ్ళుమన్న శబ్దం. ఇంకా ఆగలేక బెర్త్ మీద నుంచి ఒక్కసారిగా కిందకు దూకాడు మహీపతి. స్టాప్ this nonsense, ఇది మీ ఇల్లు కాదు, పబ్లిక్లో ఏమిటి న్యూసెన్స్ ఉద్రేకంగా అరిచాడు. పై బెర్త్ మీద మనిషి ఇలా దూకుతాడని ఊహించని వాళ్ళిద్దరూ అదిరిపడి చూశారు. ఆమె చటుక్కున కిటికీ దగ్గరకు జరిగిపోయి తల తిప్పేసుకుంది. అతడు రెచ్చిపోతూ అరిచాడు. మా స్వవిషయంలో కల్పించుకునే హక్కు నీకెవడిచ్చాడు అన్నాడు. స్వవిషయమా? ఆడదాని మీద చేయి చేసుకుంటావా? పోలీసులు పిలిచి కంప్లైంట్ ఇమ్మంటావా అన్నాడు మహీపతి. ఎవడ్రా నువ్వు? ఇంకొక మాట మాట్లాడావంటే మా ఆవిడ మీద చెయ్యి వేశావని నేనే నీ మీద పోలీసులకు కంప్లైంట్ ఇస్తానేమనుకున్నావో? అతడు మీద మీదకు వస్తూ ఉంటే ఖరీదైన ఫారిన్ లిక్కర్ వాసన గుప్పునొచ్చింది. అసహ్యం కూడా హద్దులు దాటిపోగా ఇంకా మాట్లాడటం అనవసరమని గ్రహించి తలుపు తీసుకుని టాయిలెట్ వైపు వెళ్ళిపోయాడు మహీపతి. 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చేసరికి మందు తన ప్రభావం చూపిస్తున్నట్లు అతడు బెర్త్ మీద మత్తుగా కళ్ళు మూసుకుని పడుకుని కనిపించాడు. రెండవ బెర్త్ మీద కిటికీ దగ్గరే కూర్చుని ఉన్న ఆ యువతి తలుపు చప్పుడికి తల తిప్పి చూసింది. ఆమె మొహంలోకి చూసిన మహీపతి ఉలిక్కి పడ్డాడు. తెల్లని బొగ్గ మీద గులాబీ వర్ణంలో తాటలు తేలిన చేతివేళ్ల ముద్ర, కన్నీటి చారికలతో మలినమైన ముఖం. ఆమె కూడా తత్తరపడి తల తిప్పుకుంది. ఏదో ప్రశ్నించబోయిన మహీపతి తనను తాను అదుపు చేసుకుంటూ పైకెక్కిపోయాడు. పడుకున్నా గాని క్రింద బెర్త్ యువత గురించిన ఆలోచనలు వదల్లేదు. ఇదంతా నిజమా? ఆమె ఊహ. ఎంత అసహ్యంగా ఉంది ఆమె బ్రతుకు. రైల్వే కంపార్ట్మెంట్లోనే ఇంత చండాలంగా ప్రవర్తించిన ఆమె భర్త ఇంట్లో ఎలా ఉంటాడో తెలుస్తూనే ఉంది. ఇటువంటి జీవితం కోరుకునేనా ఆమె పెళ్లి చేసుకుంది? మహీపతికి ఎంతసేపటికి నిద్ర పట్టడం లేదు. జరగకూడదేదో జరగబోతోందా? ఊహ రేకెత్తిస్తున్న అనుమానం మెదడుని తొలిచేస్తోంది. అతడి అనుమానాన్ని నిజం చేస్తున్నట్లున్న ఆమె కదలికలు గమనించి అప్రమత్తుడైన మహీపతి ఆమె బయటికి వెళ్ళగానే తను కూడా కిందకు దిగి బయటికి నడిచాడు. కంపార్ట్మెంట్ బయట ఉండాల్సిన అటెండెంట్ చలికి భయపడి లినెన్స్ ఉంచే ర్యాకులో పడుకొని నిద్రపోతున్నాడు. 2 నిమిషాల సేపు కళ్ళు మూసుకుని అక్కడ నిలబడ్డ యువతి ధైర్యం కూడా కట్టుకుని ధారాపాతంగా వస్తున్న కన్నీళ్లను లక్ష్య పెట్టకుండా కంపార్ట్మెంట్ తలుపు తెరిచింది. విసురుగా కొట్టిన మంచుగాలి ఆమెను వణికించింది. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని ముందుకు వంగిన ఆమె రెక్క పట్టుకుని బలంగా వెనక్కి లాగాడు మహీపతి. ఆ వెంటనే తలుపు మూసేశాడు. నన్నెందుకు ఆపారు? భోరున ఏడవబోయిన ఆమె నోటి మీద చెయ్యి వేసి ఆపేశాడు మహీపతి. అటెండెంట్ లేస్తే రభస అవుతుంది, మాట్లాడకుండా నేను చెప్పినట్లు చెయ్యి. మీరు ట్రైన్లో ఎక్కినప్పటి నుంచి జరుగుతున్నది వింటూనే ఉన్నాను. నువ్వు ఇంతకు తెగిస్తావనే నాకు అనిపించింది. ఇంతకీ ఇప్పుడు మీరు ఎక్కడి దాకా? అడిగాడు.
ముంబై గొణిగిందామె. నేను పూణేలో దిగిపోవాలి. ఒక పని చెయ్యి, పొసగని కాపురం నీ వల్ల కాదు. నిశ్శబ్దంగా పూణేలో దిగి నాతో పాటుగా మా ఇంటికొచ్చి తర్వాత సంగతి ఆలోచిద్దాం అన్నాడు. అప్రయత్నంగా ఆమె గుండెల మీద చేయి వేసుకుంది. మీ ఇంటికా? అంత భయం అక్కర్లేదు, అమ్మతో పాటు మా ఆవిడ కూడా ఉంది. మా ఆవిడ అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ చెప్పాడు మహీపతి. ఆమె మరేదో చెప్పబోతూ ఉంటే అడ్డుపడ్డాడు. మరొక 5-10 నిమిషాల్లో స్టేషన్ వచ్చేస్తుంది. మాటలతో తాత్సారం చేయకు, ఇక్కడే ఉండు. నేను లోపలికి వెళ్ళి నా బ్రీఫ్ కేస్ తెచ్చుకుంటాను. నీ పెట్టి కూడా ఏదైనా తేవాలా అడిగాడు. ఆమె మరింకా ఎదురు చెప్పేది ఏమీ లేదన్నట్టు నా బెర్త్ కింద నీలం రంగు సూట్ కేస్ అని మాత్రం అంది. ఆమె కళ్ళు మళ్ళీ వర్షిస్తున్నాయి. 2 గంటలు దాటుతూ ఉండగా ఇంటి ముందు క్యాబ్ దిగాడు మహీపతి ఆ యువతితో. ఆ సమయంలో కూడా హాల్లో దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. బయట క్యాబ్ చప్పుడు వినగానే ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. ట్రైన్ ఆలస్యమైనట్టుంది అంది మాలతి కొడుకును చూస్తూ. జస్ట్ అరగంట లేటు అంటూ ఉండగానే ముందుకొచ్చి భర్త చేతిలోని బ్రీఫ్ కేసు అందుకుంది వాస్తవ. గుమ్మంలో నుంచే కళ్ళు విప్పార్చుకుని హాల్లో దృశ్యాన్ని చూస్తోందామె. అత్తాకోడళ్ళు అప్పటిదాకా అతడి రాక కోసం వెయిట్ చేస్తూ ఏదో బోర్డు గేమ్ ఆడుకుంటున్నారనటానికి నిదర్శనంగా టీపై మీద తెరిచి ఉన్న బోర్డు, కాయిన్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళ మధ్య ఉన్న సఖ్యతకు అవి రుజువుగా తోచాయి ఆమెకు. తన ఇంట్లో అత్తకి తనకి ఉన్న సఖ్యత తలుపుకి రాగా తను పోగొట్టుకున్నది ఏమిటో అర్థమైనట్లు తోచింది. వెనక్కు తిరిగి చూసి లోపలికి రా అన్నాడు గుమ్మం బయటే నిలబడిపోయిన యువతితో. అప్పుడు చూశారా అత్తాకోడళ్ళు ఆగంతుకురాలిని. సంకోచంగా అడుగులు వేస్తూ చేతిలో సూట్ కేసుతో లోపలికొచ్చిందామె. ఆమెను చూసిన మాలతి దిగ్భ్రాంతికి లోనైతే భర్త వంక ప్రశ్నార్థకంగా చూసింది వాస్తవ. భార్య ప్రశ్నార్థకానికి జవాబు ఆమెకు చెప్పాడు మహీపతి. ఈమె నా భార్య వాస్తవ. తల్లి వైపు తిరిగి క్లుప్తంగా వివరించాడు. తను ట్రైన్లో తారసపడిందమ్మా. ఆమె వివాహ జీవితం తీవ్రమైన ఒడిదుడుకుల్లో పడిందని ఆ కొద్దిసేపట్లోనే అర్థమైంది. అందుకే చొరవ చేసి తాత్కాలికంగా ఇక్కడికి తీసుకొచ్చేశాను. దారిలో తను చెప్పింది ఉద్యోగంలో లాంగ్ లీవ్ పెట్టి బయలుదేరిందిట. మనసు మార్చుకుని 2 రోజుల్లో వెనక్కి వెళ్ళి సెలవు క్యాన్సిల్ చేసుకుని చేరిపోతుంది. కొన్నాళ్లకు రాజీ కుదిరితే భర్త దగ్గరకు వెళ్తుంది, లేదా ఆమె బ్రతుకు ఆమె బ్రతుకుతుంది. నేను బాగా టైర్ అయిపోయానమ్మా, వెళ్ళి పడుకుంటాను. మీరు కూడా వెళ్ళి పడుకోండి, రేపు ఉదయం లేచి మాట్లాడుకోండి. అన్నట్టు నేను ఉదయం 6 గంటలకల్లా బయలుదేరి చెన్నై వెళ్ళాలి, 5 రోజుల తర్వాత వస్తాను అన్నాడు. మళ్ళీ ఆమె వైపు తిరిగి, నేను వచ్చేసరికి నువ్వు ఉండవేమో, షోలాపూర్ వెళ్ళటానికి ఏమైనా సాయం కావాలనుకుంటే అమ్మను అడుగు, డబ్బైనా సరే మొహమాట పడకు. నేను దారి పొడుగున చెప్పిందంతా మనసులో ఉంచుకో. గట్టిగా నిలబడితే నిన్నెవరూ ఏమీ చేయలేరు. మంచికో చెడుకో ఒక మార్గం ఎన్నుకున్నాక ఆ మార్గంలో ధైర్యంగా సాగిపోవటం నేర్చుకో. ఇంకేమీ చెప్పేది లేనట్లు లోపలికి వెళ్ళిపోయాడు.
ఆమె పడక సంగతి నేను చూసుకుంటానులేమ్మా, నువ్వు కూడా వెళ్ళి పడుకో అంది మాలతి కోడలితో. ఏమీ అర్థం కాని అయోమయంలో ఉన్న వాస్తవ విషయం తెలుసుకోవాలన్న ఆసక్తితో మహీపతి వెనకే వెళ్ళిపోయింది. అసూయ పడటానికి కూడా అర్హత లేనట్టుగా అటే చూస్తూ ఉండిపోయిందామె. రామ్మ, బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, అబ్బాయి చెప్పినట్లు ఈ పూటకు విశ్రాంతి తీసుకుంటే రేపుదయం మాట్లాడుకోవచ్చు అంది మాలతి. మాలతి మాటల్లోనే ఆదరణ కొరడాతో కొట్టినట్టు బాధిస్తూ ఉంటే సూట్ కేసు నేల మీద పడేసి సూడిగాలిలా ముందుకొచ్చి అత్తయ్య అంటూ ఆమె కాళ్లకు చుట్టుకుపోయింది ఆమె. మిమ్మల్ని ఇలా పిలవటానికి కూడా ఇప్పుడు నేను అర్హురాల్ని కాను అంటూ. ఊరుకోమ్మా ఊహ, బుద్ధి కర్మానుసరణి అన్నారు. ఆమె భుజాల మీద చేతులు వేస్తూ అంది మాలతి. ఇంత ప్రేమ కురిపించే మిమ్మల్ని, ఇంత మెత్తని మనసున్న ఆయన్ని అనరాని మాటలని అపనిందలు వేసి విడాకులు తీసుకుని వెళ్ళిపోయాను. అందగత్తెన నా అహంకారం, తల బిరుసుతనం నా కళ్ళు మూసేశాయి. ఆయన మీ మాట మన్నిస్తున్నారన్న కక్షతో వేరు కాపురం భ్రమలో మీ మీద వేసిన నిందలన్నీ ఇప్పుడు రెండవ కాపురంలో నా పాలిట వాస్తవాలయ్యాయి. ఏరి కోరి చేసుకున్నా చూసి చూసి బురదలో కాలు వేసినట్లయింది నా పని రెండో పెళ్లి విషయంలో. మీ మాట వినకుండా మిమ్మల్ని అవమానానికి గురి చేస్తూ అమూల్య బంధం తెంపుకొని పోయినందుకు తగిన శిక్ష పడింది. అన్ని అవగుణాలు ఉన్నవాడు నిత్య నరకం చూపిస్తూ నా నెత్తికెక్కాడు. భరించలేని బతుకును అంతం చేసుకోబోతూ ఉంటే ఒకప్పుడు తిరస్కరించి అవమానించి విడాకులిచ్చానన్న కోపమైనా మనసులో పెట్టుకోకుండా ఈరోజు ఆయనే నన్ను ఆత్మహత్య చేసుకోకుండా అడ్డుకున్నారు. మంచి మాటలు చెప్తూ ఇంటికి వెంట పెట్టుకొచ్చారు. ఇంత మంచి మనసున్నది కనుకనే ఊహ వదిలినా వాస్తవమే ఆయనకు దక్కింది. ఏడుస్తూ అంటున్న ఊహ మాటల్లో పరితాపము పశ్చాత్తాపము కలగలిసి ధ్వనించాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.